ఆయన చూపించిన మా దారి మహిళలందరూ కూడా ధైర్యంగా ఉండాలి, మనమందరం ముందుకు వెళ్ళాలని చెప్పి ఆ రోజులలో ప్రధానమంత్రిగా 12 సంవత్సరాలకి మహిళలను ఒక రోల్ మోడల్ గా మనమందరం కలిసి ముందుకు వెళ్ళాలని చెప్పి ఈ దేశాన్ని ముందుకు తీసుకెళ్ళిన ఇందిరాగాంధీ గారు. ఇందిరాగాంధీ గారి హయాంలో గరీబీ హటావ్ అంటే పేద ప్రజలకు ఆ రోజులలో పట్టాలు ఇప్పించడము, అసైన్ భూములు ఇవ్వడము, ఇందిరమ్మ ఇల్లులు కట్టడము, ఇవన్నీ కూడా ఇందిరాగాంధీ హయాంలో ప్రారంభం కావడం జరిగింది. మన ఇందిరాగాంధీ గారు ఆ రోజులలో ఒకసారి మెదక్ డిస్ట్రిక్ట్ నుంచి కూడా పార్లమెంట్ సభ్యుడిగా గెలిచి తర్వాత ఆయన సత్తాలో మళ్ళీ 1980లో రావడంలో మన మెదక్ డిస్ట్రిక్ట్ చెందిందని చెప్పి మరొకసారి అందరినీ కూడా గుర్తు చేయడం జరుగుతుంది. కాంగ్రెస్ ప్రభుత్వం 12 సంవత్సరాల క్రితం ఉన్నప్పుడు ఆయన సత్తాలో అప్పుడు అందరికీ కూడా ఇందిరమ్మ ఇల్లులు ఇవ్వడం జరిగింది. ఇందిరమ్మ ఇల్లులతో పాటు అప్పుడు గ్యాస్ 400 రూపాయలనే గ్యాస్ సిలిండర్ మనందరికీ లభించడం జరిగింది. చాలా మంది ఆ రోజుల్లో గ్యాస్ కావాలని చెప్పి కోరినారు. అప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం కేంద్రంలో ఉన్నప్పుడు దీపం పథకం కింద అందరికీ గ్యాస్ సిలిండర్స్ కూడా ఇవ్వడం జరిగింది. అదే ఆలోచనతో రేవంత్ రెడ్డి గారు మళ్ళీ గ్యారంటీ కార్డు ఏదైతే మొన్న అమలు చేస్తున్నారో దాంట్లో మహిళలందరికీ కూడా 500 రూపాయలు గ్యాస్ సిలిండర్ ఇవ్వాలి. బయట 1000 రూపాయలు ఉన్నప్పటికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం ద్వారా మీకు ఏదైతే సబ్సిడీ కావాలో ఆ సబ్సిడీ కూడా మీకు గ్యాస్ లీకేజ్ ద్వారా మీకు సబ్సిడీ ఇస్తున్నారు. 200 యూనిట్లు ఇస్తున్నారు. మళ్ళీ ఒకసారి ఇందిరమ్మ ఇల్లు ఒక్కొక్క కాన్స్టిట్యున్సీకి 3500 ఇల్లు కూడా ఇవ్వడం జరిగింది. చాలా చోట్ల కూడా ఈ ఇందిరమ్మ ఇల్లులు ఇస్తూ అందరూ కూడా ఈ స్కీమ్ ద్వారా ఇప్పుడే కలెక్టర్ గారు చెప్పినట్టు పేద ప్రజలు ఎవరికైతే పైకప్పులు లేవో వాళ్ళందరికీ ఇందిరమ్మ ఇల్లు ఇవ్వాలి. 600 స్క్వేర్ ఫీట్ వరకు కట్టుకోవాలి. ఏదైతే ప్రభుత్వం మీ అందరికీ డిజైన్ ఇచ్చిందో ఆ డిజైన్ ప్రకారంగానే కట్టుకోవాలి. ఎందుకంటే చాలా చోట్ల మా నియోజకవర్గంలో కూడా చూశాను, ఒక 10 ఫీట్లు ఎక్కువ కడుతున్నారు. కానీ నేను అందరూ గమనించాలి, కంప్యూటర్ 10 ఫీట్లు ఒప్పుకోదు. 10 ఫీట్లు అయిందంటే మళ్ళీ మన బిల్లు రాదు. సో మీరు ఆ 600 స్క్వేర్ ఫీట్లనే కట్టుకుంటూ మీరందరూ కూడా తొందరగా 1,00,000 రూపాయలు తీసుకోవాలి. ఎందుకంటే చాలా చోట్ల కూడా వాళ్ళందరూ ఎవరైతే బేస్మెంట్ వరకు తీసుకుంటున్నారో వాళ్ళందరికీ కూడా 1,00,000 రూపాయలు ఇవ్వడం జరిగింది. ఇప్పుడే సుహాస్ రెడ్డి గారు చెప్పారు, మహిళలందరూ కూడా బస్ ఫ్రీ ట్రావెల్. ఇప్పటి వరకు రాష్ట్ర ప్రభుత్వం సుమారు 2,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి మన మహిళలందరూ కూడా బస్సులో ఫ్రీగా పోవాలని చెప్పి వాళ్ళందరూ బస్ ట్రావెల్ ఫ్రీ ఇవ్వడం జరిగింది. రాజీవ్ ఆరోగ్యశ్రీ స్కీమ్ మీరు అందరూ చూసినారు. కోవిడ్ టైంలో చాలా మంది హాస్పిటల్ పోయినప్పుడు అప్పుడు ఎక్కడ కూడా వైద్యం కోసం స్కీమ్ లేకుండే, కానీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇంతకు ముందు ఏదైతే రాజీవ్ ఆరోగ్యశ్రీ స్కీమ్ కింద 2 లక్షలు ఉన్నాయో దాన్ని 10 లక్షల రూపాయలు చేయడం జరిగింది. దాంతో పాటు సీఎం రిలీఫ్ ఫండ్ ఎవరికైతే ఎక్కువ ఖర్చు అవుతుందో వీళ్ళందరికీ కూడా సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా 900 కోట్ల రూపాయలు సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా ఇవ్వడం జరిగింది. అంటే అన్ని వర్గాలకు ఏదో ఒకటి మేలు చేయాలి. ఇందిరమ్మ ఇల్లులతో పాటు ఫ్రీ 200 యూనిట్లు కరెంటు ఫ్రీ, గ్యాస్ సిలిండర్. కానీ ఇది సరిపోదు, మహిళలకు ఇంకేదైనా చేయాలి. ఇంతకుముందు కాంగ్రెస్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు పావలా వడ్డీ స్కీమ్ తీసుకొచ్చారు 2004లో. అప్పుడు ఆ రోజుల్లో అందరూ అనుకున్నారు, అరే నిజంగా మనకు ఈ పావలా వడ్డీ స్కీమ్ వస్తుందా లేదా అని చెప్పి. తర్వాత మీరు చూస్తారు 10 సంవత్సరాలు టీఆర్ఎస్ హయాంలో ఈ పావలా వడ్డీ స్కీమ్ లేకుండే, కానీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మహిళలందరికీ కూడా ఈ సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ ద్వారా మీ అందరికీ లాభం పొందాలని చెప్పి మనకు 0% ఇంట్రెస్ట్, అంటే రుణం లేని, వడ్డీ లేని రుణాలు ఇవ్వాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించుకుంది. ఈ రోజు దాని ద్వారా సుమారు 46 కోట్ల రూపాయలు బ్యాంక్ లింకేజ్ ఇస్తూ 5 కోట్ల రూపాయలు రుణాలు కూడా ఇవ్వడం జరుగుతుంది. అంటే మహిళలు మీరందరూ కూడా శక్తివంతంగా ఉండాలి. ఈ సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ ద్వారా ఇప్పుడే నేను రిపోర్ట్ చూస్తాను, ఇక్కడ చాలా చోట్ల కూడా మహిళలు క్యాంటీన్లు పెట్టుకుంటున్నారు, స్టిచ్చింగ్ యూనిఫామ్స్ చేస్తున్నారు. అంతేకాక పెట్రోల్ బంక్స్ కూడా పెట్టుకోవడం జరుగుతుంది. నేను కలెక్టర్ గారికి సూచన ఇస్తున్నాను, మన ఇక్కడ నర్సాపూర్లో కూడా మీరు కొంచెం ల్యాండ్ కేటాయించి ఒక మహిళా గ్రూప్ కి ఒక్క పెట్రోల్ బంక్ శాంక్షన్ అయ్యేలాగా చూసి వారు కూడా, ఎందుకంటే నిన్న సంగారెడ్డిలో మాట్లాడేటప్పుడు 5 లక్షల బిల్డింగ్ అవుతుంది. అంటే మహిళలందరూ కూడా చిత్తశుద్ధితో పనిచేస్తారు, వారికి ఎంకరేజ్ చేసే అవసరం ఉంది. నేను మహిళలందరికీ కూడా ఒక సూచన ఇస్తున్నాను, మీరందరూ కూడా ఈ రుణాలు తీసుకున్నప్పుడు బ్యాంకులో సరైన టైంలో మీరు రుణాలు కట్టండి. ఎందుకంటే నిన్న ఒక మహిళ చెప్పింది, సార్ నేను 10,000 రూపాయల నుంచి ప్రారంభం చేసినాను ఈ రుణాలు తీసుకోవడము, తర్వాత 1,00,000 రూపాయలు తీసుకున్నాను, ఈ రోజు నేను సరిగా బ్యాంకు కట్టుకున్నానని చెప్పి నాకు 10 లక్షల రూపాయలు ఇవ్వడం జరిగింది బ్యాంకు. అంటే మనకు మహిళలకు అందరికీ కూడా మీరు ఇది ప్రారంభం చేసి మంచిగా బిజినెస్ చేసి బ్యాంక్ సరైన టైంలో కట్టుకుంటే, ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం మీరు ఈ రుణాలు ఏదైతే తీసుకుంటుందో దీనికి వడ్డీ అంతా కూడా రాష్ట్ర ప్రభుత్వం కడుతుంది. అంటే మీకు వడ్డీ కట్టే అవసరం లేదు. ఎందుకంటే మీరు చూస్తున్నారు బయట మీరు రుణాలు తీసుకోవాలంటే 2 రూపాయల మితిలో మనకు రుణాలు దొరుకుతున్నాయి. కానీ మీకు రాష్ట్ర ప్రభుత్వము, కాంగ్రెస్ ప్రభుత్వము మీకు ఉపయోగపడాలని చెప్పి మీకు రుణాలు వడ్డీ ఇవ్వడం జరుగుతుంది. సో మంచిగా ఉపయోగించుకోండి. ఇలాంటి కార్యక్రమాలు క్యాంటీన్లు పెట్టుకోవడానికి. మళ్ళీ రేవంత్ రెడ్డి గారు ఇంకో విషయం చెప్పినారు, త్వరలోనే ఎలక్ట్రిక్ బస్సెస్ తీసుకొస్తున్నారు. ఎలక్ట్రిక్ బస్సెస్ వచ్చినప్పుడు కూడా మహిళలకు ఉపయోగపడేలాగా ఈ ఎలక్ట్రిక్ బస్సెస్ కూడా ఇవ్వడం జరుగుతుంది. అంటే ఇన్ని సంక్షేమ కార్యక్రమాలు అన్ని మహిళలకు ఎందుకు చేస్తున్నారంటే దేశవ్యాప్తంగా ఒక స్టడీ చేస్తున్నారు. ఒక మహిళ ఆర్థికంగా కాళ్ళ మీద నిలబడితే మొత్తం కుటుంబం బాగుపడుతుంది. ఎందుకంటే పిల్లలు మంచిగా చదివిస్తారు, వారు మంచిగా చదివించిన తర్వాత వారికి ఉద్యోగ అవకాశాలు ఉంటాయి. అందు గురించి మహిళలను ప్రోత్సహిస్తే బాగుంటుందని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం ఈ కార్యాచరణ తీసుకోవడం జరిగింది. మీరందరూ కూడా గమనించాలి, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మీ అందరికీ సన్న బియ్యం ఇవ్వాలని చెప్పి నిర్ణయించుకోవడం జరిగింది. అందరికీ సన్న బియ్యం వస్తుందా లేదా? వస్తుందా? అరే ఓ చప్పట్లు కొడతలేదు, వస్తే చప్పట్లు కొట్టండి, లేకుంటే కొట్టండి. సన్న బియ్యం ఇవ్వబడుతుంది. రైతులకు రైతు భరోసా ఇచ్చినారు. త్వరలోనే మన యువకులకు కూడా రాజీవ్ యువ వికాసం కూడా ప్రారంభం చేయబోతున్నారు. అంటే అన్ని రకాలలో రాష్ట్ర ప్రభుత్వము బీద ప్రజలకు మేము అండగా ఉంటాము, మీరందరూ కూడా బాగుపడాలి, మీరందరూ కూడా ముందుకు వెళ్ళాలని చెప్పి ఆ ఆలోచనతో రాష్ట్ర ప్రభుత్వం పనిచేస్తుంది. మరి 10 సంవత్సరాలు మీరందరూ చూస్తారు, అందరూ ఎదురు చూస్తారు, మాకు రేషన్ కార్డు రావాలి, వస్తాయని చెప్పి మీరందరూ కూడా ఎదురు చూస్తారు. కానీ రేషన్ కార్డు రాలేదు. కానీ మొన్న రేవంత్ రెడ్డి గారు సూర్యాపేటలో కార్యక్రమంలో అక్కడ రేషన్ కార్డు డిస్ట్రిబ్యూషన్ అనౌన్స్ చేయడం జరిగింది. అలాగే మన నర్సాపూర్ ప్రాంతంలో సుమారు 2508 కొత్త రేషన్ కార్డులు ఇవ్వాలనుకుంటున్నాం.
దాంతో పాటు 10,000 మంది, 10,500 మంది పిల్లలు ఎవరైతే పెద్దగయ్యారో వాళ్ళ పేరు కూడా రేషన్ కార్డులో ఇంక్లూడ్ చేయబోతున్నారు. ఈ రేషన్ కార్డులో మీరందరూ కూడా జాగ్రత్తగా పెట్టుకోవాలి. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే స్కీమ్ తీసుకున్నారో ఆ కార్డు ద్వారా మీకు 200 యూనిట్ అయినా కానీ, 500 రూపాయలు గ్యాస్ అయినా కానీ, రాజీవ్ ఆరోగ్యశ్రీ స్కీమ్ కింద ఎంత ఖర్చు పెట్టుకుంటున్నారు, ఎంత మీరు సబ్సిడీ ఇస్తున్నారు, ఇవన్నీ డీటెయిల్స్ కూడా మనకి ఈ రేషన్ కార్డులో రాబోతుంది. సో మీరు ఈ రేషన్ కార్డుని సరిగా పెట్టుకోండి. మీ రాష్ట్ర ప్రభుత్వము ఇన్ని రోజులు పట్టిందంటే కేవలం ఒక మంచి కార్డు తీసుకురావాలి, ప్రజలకు ఇబ్బంది ఉండదని చెప్పి ఈ రేషన్ కార్డు కూడా ఇవ్వడం జరిగింది. అంటే అన్ని రంగాలలో రాష్ట్ర ప్రభుత్వం, మీకు అందరికీ తెలుసు, టిఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఈ రాష్ట్రానికి ఖజానా ఖాళీ పెట్టడం జరిగింది. 60,000 కోట్లతో 8 లక్షల కోట్ల అప్పు తీసుకొచ్చినప్పటికీ కూడా మొన్న ముఖ్యమంత్రి గారు చెప్పారు, ఏదైతే ఆదాయం వచ్చిందో ఈ ఆదాయం మొత్తం కూడా కేవలం మిత్తి కట్టడానికే సరిపోతుందని చెప్పి వారు చెప్పడం జరిగింది. కానీ బీద ప్రజలకు ఆదుకోవాలి, బీద ప్రజలకు మేలు చేయాలని చెప్పి వారి ఈ స్కీమ్స్ అన్ని కూడా మన ప్రజల కోసం ప్రారంభం చేయడం జరిగింది. మీరందరూ కూడా ఇది దృష్టిలో పెట్టుకోండి. కాంగ్రెస్ ప్రభుత్వం అంటే ప్రజల ప్రభుత్వము, ప్రజల కోసం పనిచేస్తుంది కాంగ్రెస్ ప్రభుత్వం అని చెప్పి మీరందరూ కూడా దృష్టిలో పెట్టుకోవాలి. మహిళలు అసలు చప్పట్లే కొడతలేదమ్మా, మీకు వస్తున్నాయా కదా స్కీములు? వస్తే గట్టిగా చప్పట్లు కొట్టండి.
తెలుగులో న్యూస్ కి ఫాస్టెస్ట్ యాప్ ఇప్పుడు టోటలీ న్యూ అవతార్లో. జస్ట్ 5 సెకండ్స్ లో కంప్లీట్ న్యూస్, సోషల్ మీడియాలో ట్రెండ్స్ కి one stop solution, live TV app, voice search option తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి లేదా అప్డేట్ అయిపోండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.